నామములో కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక వందనాలు చేస్తున్నాను. ఈ ప్రోగ్రామును చూస్తున్న, ఈ దేవుని యొక్క వర్తమానమును చూస్తున్న మీ అందరికీ ప్రత్యేక వందనాలు చేస్తున్నాను. నిన్న మనం మోషే గురించి వేకువనే లేచి మోషేతో దేవుడు అంటున్నాడు, నువ్వు ఉదయకాలము లేచి నా సన్నిధిలో నిలబడు, నేను మాట్లాడుతాను అని చెప్పి దేవుడు తనతో మాట్లాడుతున్నాడు. మోషే దేవుని యొక్క మాటకు విధేయత చూపించి వచ్చి నిలబడ్డాడు. దైవజనాంగమా, నిలబడు అన్న మాటకు అధికారానికి ఈ సాదృశ్యం. నిలబడు అని చెప్పన్నప్పుడు లోబడడానికి సాదృశ్యం. నిలబడు అని చెప్పన్న మాటకు అర్థం ఏంటంటే, వెనుక ఏదో జరగబోతుంది, లేకపోతే ముందుకు ఏదో జరిగింది, అది వెనుక జరగకుండా ఉండరాని కొరకే దేవుడు అలాగ మోషేతో అంటున్నాడు. మన జీవితంలో కూడా ముందుకు జరిగినది వెనుక జరగకుండా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు మోషే ద్వారా కొన్ని నియమాలు, కొన్ని ఆజ్ఞలు, కొన్ని జీవించడానికున్న మాటలను, ప్రవర్తించడానికున్న మాటలను, సాధించడానికున్న మాటలను, ఈ గత కాలమును అంటే కలిసిన రోజులను వాళ్ళు జ్ఞాపకం చేసుకోకుండా ఆ పాపమును విడిచిపెట్టి వాళ్ళు ముందుకు ఎలాగ వెళ్ళాలి, వాళ్ళు ఎలాగ ప్రవర్తించాలి, దానిని గురించి మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. దానికే దేవుడు అన్నాడు, నీ అందముందుకున్న చెక్క, తర్వాత ఇంకో ఒక చెక్క, అందముందుకు రాసిన చెక్క, ఇంకో ఒక చెక్క, రెండు పలకను నువ్వు నీ పట్టుకుని రమ్మని చెప్పి దేవుడు మోషేతో అన్నాడు. గమనించండి, మనం old things are passed away, all are become new. పాతదని ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవద్దు, ఒకటి. తర్వాత పాతదను మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవద్దు. ఎంత ఉమ్మినమో దానిని తిరిగి మనం చూడం. అది అంటే కాబట్టి పాత పాపమును సాతాన్ మనకు జ్ఞాపానికి తీసుకొస్తాడు, ఇలాగ చేసినావు అని చెప్పి. అంటే ఇంకొక కార్యం మనలో జరగకుండా ఉండడానికి, మనలో బలహీనపరచడానికి సాతాన్ ఇటువంటి క్రియ చేస్తాడు. దైవజనాంగమా, నేను ఒక మూడు మాటలు మీ ముందుకు టక్కుటక్కును ఇమ్మీడియట్గా చెప్పి ముగిస్తున్నాను.
ట్రాఫిక్ పోలీసు దగ్గర ఒక నియమం ఉంటుంది. ఏ వ్యక్తి అనం కానీ ఆపడానికి అది ఆయన దగ్గర ఒక నియమం, ఒక అంటే అధికారం ఆయన దగ్గర ఉన్నది. ఇట్లా చెయ్యి పెడతాడు, చెయ్యి ఇట్లా పెట్టంగానే నిలబడు అని చెప్పి అర్థం. చెయ్యి ఇట్లా చాపుతాడు, పోని చెప్ప. ఏ వ్యక్తి అనం కానీ, ఏ ఎమ్మెల్యే అని కానీ, ఏ ఎంపీ అని కానీ, ఏ చీఫ్ మినిస్టర్ అని కానీ ఆయన మాటకు విధేయత కలగాలి. ఎందుకంటే నిలబడకపోతే సంథింగ్ రాంగ్, ఏదైనా ఒక ప్రమాదం జరగబోతుంది అని చెప్ప అర్థం. ఆయన నిలబడకపోతే ధిక్కరిస్తున్నాడు అని చెప్పి అర్థం. దానికే దేవుడు మోషేతో అన్నాడు, నిలబడు, నా మాట ధిక్కరించకు. వెనుక వాళ్ళు పొరపాటు చేశారు కదా, అది తిరిగి చేయకుండా నేను వాళ్ళ కొరకు మాట్లాడతాను, నీ కొరకు మాట్లాడతాను, నీ కుటుంబం కొరకు మాట్లాడతాను, నీ సేవకులకు మాట్లాడతాను చెప్ప అన్నాడు. ఫస్ట్ చెప్పినాను ఒకటి ఏంటిది, అధికారం మనకు సాదృశ్యం. సెకండ్ ఏంటంటే వాళ్ళు అంటే ఏదో ఒకటి జరగబోతుంది, దాని నుండి నిలబడుతున్నప్పుడు కాపాడగలుగుతారు అని చెప్పి అర్థం. లోబడినప్పుడు దేవుని మేలును పొందగలుగుతారు అని చెప్పి అర్థం. ఒక మాట మీకు ఇవి అన్నీ అర్థం చేసుకోవడానికి ఒక సేవకుల గురించి నేను మీకు అందించి ముగిస్తున్నాను. ఒకరోజు దినకరయ్య ఒక అకస్మాత్తుగా తన మిత్రుడు, తను ఎక్కువ ప్రేమించిన స్నేహితుడు హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాడు. అప్పుడు ఆయన దినకరయ్య ఆయన దర్శించడానికి కొరకు వెళ్ళాడు. ఆయన కొరకు ప్రార్థన చేసుకోవడానికి కొరకు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్తో దినకరయ్య మాట్లాడుతున్నాడు. మాట్లాడిన తర్వాత డాక్టర్ సడన్లీగా నిలబడతలేదు, వెళ్ళిపోయాడు. సడన్లీగా ఏం మాట్లాడతలేదు, వెళ్ళిపోయాడు, డోర్ వేసుకున్నాడు డాక్టర్. అంటే దినకరయ్యకు ఏం అర్థం కాలేదు. ఎందుకు అని వెళ్ళిపోయాడు, ఏంటిది, ఈయన గురించి ఏమని అడుగుతాము అని చెప్పంటే నిలబడకుండా వెళ్ళిపోయాడు. అంటే వెనుక ఏమి జరిగినా నాకు పర్వాలేదు, ఈయన ఈ పేషెంట్ సచ్చినా బతికినా నాకు పర్వాలేదు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడో ఏం వెళ్ళిపోయాడో ఏమీ అర్థం కాలేదు. అంటే మనం నిలబడకుండా దేవుడు నిలబడు అని చెప్పినప్పుడు ఖచ్చితంగా నిలబడుతున్నప్పుడే ఏదో కార్యం జరగబోతుంది అని అర్థం. ఏదో జరిగిన గురించి చెప్పడానికి అర్థం. ఏదో ఒక విషయం మనకు దేవుడు చేయిస్తాడు. లేకపోతే ఒక వ్యక్తి బస్సు కనం కానీ ట్రైన్ కనం కానీ ఏదైనా ఒక విషయాన్ని కానీ అక్కడ ఈ టైంలో ఈ చోట నిలబడు, నేను వస్తాను అని చెప్పి అంటారు. అదే మాదిరి నిలబడితే ఆ డాక్టర్ దగ్గర అడుకోవచ్చు ఏంటి, కానీ వెళ్ళిపోయాడు. కానీ దేవజనాంగమా, ఒకటి మాట మీ అందిస్తున్నాను. వెంటనే ఆ పేషెంట్ ఏం చేశాడు తెలుసా? డాక్టర్ పోగానే, డాక్టర్ లోపల పోగానే ఈయన దినగర వచ్చి నిలబడ్డాడు. నిలబడిన వెంటనే ఏం జరుగుతుందో తెలుసా? ఆ పేషెంట్ బాగా అంగలాయిస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. ఆయన చేస్తున్న ప్రతి పాపమును ఒప్పుకున్నాడు. అక్కడ ప్రతి పాపమును ఒప్పుకున్నప్పుడు బలమైన కార్యం జరిగింది, మామూలు కార్యం కాదు. ఆయన తాగి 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 నరాలంతా వీక్ అయిపోయింది, ఆయన మరణం వెంబడించింది. కానీ సేవకుడు రాగానే డాక్టర్ వెళ్ళిపోయాడు. ఇంకా డాక్టర్తో కాదు, సేవకుడితోనే కార్యం అని చెప్పి నిరూపించడానికి దేవుడు ఆ వ్యక్తిలో పశ్చాత్తాపం కలగజేశాడు. ఆయన పశ్చాత్తాపం వెంటనే, పాప పశ్చాత్తాపం వెంటనే పాపం పోయింది, రోగము పోయింది. ఈయన నిలబడడానికి దేవుడు డాక్టర్ను పంపించేసేసాడు. సేవకుడు నిలబడ్డాడు. ఆయన పాపం నుండి విడుదల పొంది రోగం విడుదల పొందడానికి నిలబడడానికి దేవుడు సేవకుల ద్వారా కార్యం జరిగించాడు. కాబట్టి నిన్ను నిలబడు, నిలబడు. నిలబడినప్పుడు దేవుడు కృప చూపిస్తాడు, తప్పకుండా కృప చూపిస్తాడు. దైవజనాంగమా, మనం దేవుని యొక్క మాటకి విధేయత కలిగి ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా గొప్ప కార్యం జరిగిస్తాడు. ఆ రోజు ఆ వ్యక్తి, ఆయన పెద్ద గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, పెద్ద ధనికుడు. కానీ దేవుడు ఆయన ద్వారా పాప పశ్చాత్తాపడ చేసి దినకరయ్య అక్కడంగా పోంగనే తనలో పశ్చాత్తాపం వచ్చింది, పశ్చాత్తాపం కలిగింది, ఎగువ కార్యం జరిగింది. కాబట్టి నిలబడుతున్నప్పుడు దేవుడు మనకు మించిన, మనం ఆలోచన చేసుకున్న కంటే దానికి మించిన ఆలోచనలు ఇస్తాడు. మనం అనుకున్న దానికన్నా ఊహించడానికంటే గొప్ప విడుదల కార్యాలు ప్రతి విషయంలో అనుగ్రహిస్తాడు. దీని కొరకై మోషే వేకువనే లేచి వెనక జరిగినది ఇంకా ముందుకు జరగకుండా పాతది మర్చిపోయి పాతది అన్ని జ్ఞాపకం చేసుకుని అది చేయకుండా, నిన్న ఏం జరిగిందో అది ఈరోజు జరగకుండా ఈ రోజుకు తగ్గిన మేలు వెనక విడిచిపెట్టడానికి ముందుకు జరగబోతున్నదను జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకోవడానికి, ముందుకు సాగడానికి దేవుడు మోషేతో నిలబడని చెప్ప అన్నాడు. దేవుడి మాటలు జీవించిన ప్రార్థన చేసుకుంటాం. షియార దురదిర బలబౌ షందర రిబాక తురదిర బలబౌ షందర బలబౌ శిర. మామ నాన్న, మేము నిలబడినప్పుడు తండ్రి స్తోత్రం, ఏం జరుగుతుందో, ఏమి జరగబోతుందో, ఏం జరిగిందో దాని గురించి తండ్రి మాతో మాట్లాడినావు. నిత్యముగా నీ కృప చూపి స్థానం బట్టి స్తోత్రం. అప్ప, నిలబడుతున్నప్పుడు అధికారం కలిగిన కార్యం జరుగుతుంది. నిలబడుతున్నప్పుడు విధేయతకు తక్కిన కార్యం జరుగుతుంది. నిలబడుతున్నప్పుడు అప్ప ఫ్యూచర్లో ఏం జరగబోతుందో దాన్ని మాకు తెలియపరుస్తున్నావు. కాబట్టి అట్లాంటి ఆలోచన మాకిచ్చి మాకు విడుదల కలిగిన విధానం బట్టి స్తోత్రం, నిలబెట్టి విధానం బట్టి స్తోత్రం. వింటున్న ప్రతి ఒక్కరికి మంచి ఆలోచన ద్వారా నిలబడి గ్రహించి ముందుకు సాని దయచేయండి. నిలబడుతున్నప్పుడు మేము గ్రహిస్తాం. అటువంటి ఆలోచన మాకు దయచేయమని, నిలబడడానికి కృప చూపించమంటే, ఉద్రిక్తత తొలగించమంటే యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.